సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు 31 నుంచి 4వ తేదీ వరకు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. ఈ మహాసభకి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి ప్రతినిధులు అందరూ హాజరవుతున్నారు. ఈ మహాసభల్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా జెండావిష్కరణలు కార్మికుల ఇళ్లపై చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ మేరకు వాడవాడలా కూడా కార్మికుల ఇళ్ల మీద ఈరోజు జెండా ఆవిష్కరణలు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఒకటి, ఈరోజు సిఐటి అనేది 1970లో ఏర్పడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కార్మికుల్ని ఐక్యం చేస్తూ అనేక పోరాటాలు సిఐటి నిర్వహిస్తూ ఉంది. సిఐటి యొక్క పుట్టుకే ఐక్యతా పోరాటం అనే నినాదంతో ప్రారంభమై ఈరోజు కార్మికులందరినీ ఐక్యం చేసి దేశవ్యాప్తంగా వారి సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులైనా ఈరోజు 8 గంటల పని విధానం గురించి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అట్లాగే కనీస వేతనాలు లేని పరిస్థితి, అట్లాగే కార్మికులకి హక్కులు కూడా కోల్పోవాల్సినటువంటి పరిస్థితి. చివరికి ఈరోజు కార్మిక చట్టాలను రద్దు కూడా చేసి కార్మికులకి హక్కులు లేకుండా నియంతృత్వంగా వాళ్ళని అణిచేసేటువంటి పద్ధతులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తూ ఉన్నాయి. ఈ విధానాలను వ్యతిరేకిస్తూ ఇప్పటి వరకు అనేక ఉద్యమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, 100 సంవత్సరాల పైగా అనేక పోరాటాల్లో వచ్చినటువంటి 8 గంటల పని విధానం పోయి ఈరోజు 10 గంటలు, 12 గంటలు, 16 గంటల పని విధానాన్ని అనేక రాష్ట్రాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ఇతర రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ప్రధానంగా చట్టాలు చేసి 8 గంటల పనిని మార్చడం అనేది చూస్తూ ఉన్నాం. అట్లాగే 29 కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికుల కోడ్ల పేరుతోని 4 కోడ్లు తీసుకొచ్చి ఇవాళ కార్మిక హక్కుల్ని కాలరాసేటువంటి పరిస్థితి. మొన్ననే వీటిని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గకరమైంది. ఎందుకంటే ఇది అమలు జరిగితే మినిమంగా కార్మికులు ఏ రకమైనటువంటి హక్కులు లేకుండా జీవించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే దీని మీద పెద్ద ఎత్తున రేపు ఆల్ ఇండియా మహాసభలో మేము వీటన్నిటి మీద చర్చించి కొన్ని నిర్ణయాలు, తీర్మానాలు కూడా చేయబోతున్నాం. అందుట్లో భాగంగానే ఈరోజు దేశవ్యాప్త పిలుపు ఏంటంటే కార్మికులు ఇళ్లపైన జెండాలు ఎగరేయాలి, ఈ దేశ సమైక్యతను కాపాడాలి, కార్మిక హక్కుల్ని కాపాడాలి, కార్మికుల ప్రతి సమస్య పరిష్కారానికి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది.
ఈ నెల 31వ తారీఖు నుంచి జనవరి 1, 2, 3, 4 తేదీలలో సిఐటియు ఆల్ ఇండియా 47వ మహాసభలు విశాఖపట్నం నగరంలో ప్రారంభమవుతూ ఉన్నాయి.
ఈ యొక్క ఆల్ ఇండియా మహాసభల్లో ప్రధానంగా కార్మిక సమస్యలు, కార్మికుల పట్ల కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నో త్యాగాలు చేసి ఎంతో మంది రక్తతర్పణ చేసి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను సవరణ చేస్తూ పెట్టుబడిదారులకి, బహుళజాతి కంపెనీలకి, కొత్త పెట్టుబడిదారులకి అనుకూలంగా చట్టాలు మార్చివేసింది ఏదైతే ఉందో ఆ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అలాగే ఈ దేశంలో ఉన్న అసంఘటిత సంఘటిత రంగ కార్మికులకి కనీస వేతనాలు ఏదైతే ఉన్నాయో అది అమలు చేయాలని, అలాగే ఈ యొక్క మహాసభల జయప్రదం కోసం ఈరోజు జెండా ఆవిష్కరణ జరగబోతా ఉంది. ఈ యొక్క మహాసభల్లో పూర్తిగా మోడీ విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ మోడీ విధానాల్ని, కార్మిక వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టడం కోసం దేశవ్యాప్తంగా వచ్చే వేలాది మంది డెలిగేషన్తో చర్చించబడతా ఉన్నారు. కాబట్టి మోడీ అంతకుముందు రైతాంగం మీద కూడా అనేక నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. దేశవ్యాప్తంగా రైతాంగం హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్ర, ఢిల్లీ ఆ ప్రాంతాల్లో ఉన్న రైతాంగం అంతా వీరోచితంగా 12 నెలలు పోరాడి 750 మంది రైతాంగం చనిపోయినా కూడా వాళ్ళ పోరాటాన్ని ఆపకుండా ఢిల్లీ దాకా వెళ్ళి పార్లమెంట్ని చుట్టుముట్టిన పరిస్థితి గతంలో జరిగింది. ఏదైతే రైతాంగం అంతా ఢిల్లీ చేరుకోగానే మోడీ వెంటనే ఆ కార్పొరేట్ రైతాంగ నల్ల చట్టాలను వెనక్కి తీసుకొని ఈ దేశ రైతాంగానికి క్షమాపణలు చెప్పారు. ఏదైతే కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలని సిఐటియు నినదిస్తుందో ఆ రైతాంగ యొక్క పోరాట స్ఫూర్తిని భవిష్యత్తులో తీసుకొని ఆ స్ఫూర్తితో ఈ లేబర్ కోడ్ల రద్దు చేసేదాకా కార్మిక వర్గ పోరాటాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా 47వ మహాసభలు స్ఫూర్తితో ఈ పోరాటాలని విజయవంతం చేస్తామని చెప్పి కార్మిక వర్గం ఇవాళ అందరి ఇళ్ల మీద ఇవాళ ఎర్ర జెండాలు ఎగరేసుకొని ఇక్కడికి జెండా ఆవిష్కరణకు ఇచ్చేసిన కార్మిక వర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సిఐటియు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మా ప్రియతమ నాయకులు కళ్యాణ్ వెంకటేశ్వరరావు గారు, అలాగే సిఐటియు 3 టౌన్ కన్వీనర్ ఎర్రం మల్లికార్జున గారు, అలాగే సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు యాగే గారు, సిఐటియు హమాలీ యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ చుప్పీరయ్య గారు, కోల్డ్ స్టోరేజ్ మిర్చి ఎగుమతి మేస్తులంతా, అలాగే మిర్చి ఖరీదు మహిళా సంఘం నాయకురాలు సైదమ్మ గారు, లక్ష్మి గారు, అలాగే హెచ్చు లక్ష్మి గారు, భద్రమ్మ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇచ్చేసిన కార్మిక వర్గానికి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు యొక్క జెండా ఆవిష్కరణని మన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కళ్యాణ్ వెంకటేశ్వర గారిని జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
కళ్యాణం గారు కొంచెం బయటికి రండి, కొంచెం.
సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను, సాధిస్తాం అమరవీరులారా మీ ఆశయాలను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఏకం కాండి ప్రపంచ కార్మికులారా, ఏకం కాండి ప్రపంచ కార్మికులారా. నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే. గారు అలాగే కామ్రేడ్ పాసం శైలం గారిని అధ్యక్షులు కోరుతూ అధ్యక్షుల వారిని మన కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతాను.
విశాఖపట్నంలో మన మహాసభలు జరుగుతున్నాయి. ఈ నెల 31 నుంచి 4వ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈ మహాసభలు ఆల్ ఇండియా మహాసభలు కాబట్టి అనే సందర్భంగా ఏంటంటే ఆల్ ఇండియా మహాసభల సందర్భంగా మన ఇళ్ల మీద మన సిఐటియు జెండాలు ఎగరేసేలాగా చూడాలి మన కార్మికులందరూ అని మన ఆల్ ఇండియా కమిటీ పిలిపించింది.